ఈ మెడిటేషన్ అనేది ఏం చేస్తుందంటే మన అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది, ప్రాణశక్తిని అందిస్తుంది. శుద్ధి చేసినప్పుడు ప్రాణశక్తి అందించినాక నీకు రోగాలు ఎందుకు వస్తాయి? అందుకే ధ్యానం సర్వరోగ నివారణి అని చెప్పిండ్రు. అంటే మన లోపలున్న మొత్తం మైలనంతా కడిగేసేది కేవలం ధ్యానం. అది అసూయ వల్ల జరుగుతుందా నష్టం, ద్వేషం వల్ల దేని వల్లనో జరుగుతుంది, కానీ అది నీ వల్లనే జరుగుతుంది. పక్కింటోని వల్ల ఎదిరింటోని వల్ల జరగదు. ఎందుకంటే అసూయ నీ లోపల ఉంది. నీ లోపల ఉన్న అసూయ వాని మీద పడుతున్నావు, వానికి ఏం నష్టం లేదు, నీకుంది. నువ్వే కోపం పడుతున్నావు, నీకు నష్టం. తన కోపమే అన్నారు కానీ ఎదిరింటోని కోపం మనకు నష్టం అని చెప్పిందా? అందుకే తన అని పెట్టిండ్రు. తన కోపమే అది మనం అక్కడ పాయింటెడ్ చేసుకోవాలి. మన ఈర్ష్యలు, ద్వేషాలు, కోపాలు ఇవన్నీ కూడా మనకి రోగాలను తెచ్చి మనలో ఉన్న మొత్తం పిండేస్తుంది, మన ప్రాణశక్తిని అంతా గుంజేసుకుంటుంది. మరి అప్పుడే తలనొస్తుంది, అప్పుడే కళ్ళు మండుతాయి, అప్పుడే జ్వరం వస్తుంది, కాళ్ళు నొస్తాయి, నడుము. ఇంత యవ్వనంలో ఉన్న మనకి ఇవన్నీ మోయాలా? ఎంత యాక్టివ్గా ఉండాలి మనం, ఎంత పని చేయాలి అంటే ఇలా ఉన్నామంటే కారణం నీ లోపల ఏం జరుగుతుందంటే నువ్వు ఏమైనా హాస్పిటల్ వెళ్తున్నావు, ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నాం. ఒక గ్రంథం చదవము, ఒక శాస్త్రం చదవము, ఒక పురాణం చదవము, ఎట్లా తెలుస్తుంది మనకి? అందుకనే మన అంతరంగంని శుద్ధి చేసుకొని స్ట్రాంగ్గా చేయాలి అంటే మనకి రామాయణంలో ఇచ్చిండ్లు, భగవద్గీతలు. ఇందాక సారి చెప్పిండు కదా కృష్ణుడు ఒక డాక్టర్ అని. అంటే నీ రోగము ఎలా తగ్గించుకోవాలో భగవద్గీతలు ఇచ్చిండు కాబట్టి ఆయన డాక్టరే మరి కదా. ఫ్లూట్ వాయించి గోపికల్ని, గోవుల్ని అన్నింటినీ మైమర్పించి ధ్యాన స్థితిలోకి, పరమాత్మ స్థితిలోకి తీసుకెళ్ళిండంటే ఆయన ఒక సంగీత విద్వాంసుడు కాదా?
గోవులు.
అంటే ఆయనలో మొత్తం టాలెంట్లు ఉన్నాయి కాబట్టి ఆయన అంత గొప్పవాడు. అందుకే ఎక్కువ శాతం కృష్ణ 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 అంటది ప్రపంచం. కానీ కృష్ణుడు చెప్పింది మాత్రం, కృష్ణుడు చెప్పిన భగవద్గీత వద్దు, కృష్ణుడు చెప్పిన జ్ఞానము వద్దు, కానీ ఆ ఏషం కావాలి, ఆ ఫోటో కావాలి. కృష్ణుని అష్టమి అనగానే రాధేశం వేస్తాము, కృష్ణుని వేషం వేస్తాము. కానీ కృష్ణుడు ఇచ్చిన భగవద్గీత ఆ కృష్ణుని వేషం వేసిన పిల్లనికి నేర్పడానికి మనసు రాదు. ఆ వేషం వేయకుండా నడుతుంది చక్కగా.
పైకి ఎక్కుతుంది కాళ్ళు కానీ
మనం ఆ రోజు, ఈరోజు మీరు ఎంత మంచిగా భగవద్గీత నేర్చుకున్నారో చెప్పండి.
పైగా ఫ్యాన్.
వాళ్ళ ఇంట్లో, అనితమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరెవరు వెళ్ళిండ్రో అంటే ఈరోజు మనం కృష్ణాష్టమి నిజంగా చేసినట్టు. అర్థమైందా? ఆయన ఇచ్చిన జ్ఞానం మనము విన్నాము. ఆ విన్నదాన్ని మనం ఈ రోజు నుంచి అప్లై ఆచరణ చేసినాం అనుకో, అది ఒరిజినల్ పూజ, అది శాశ్వతమైన పూజ, ఏ కోరికలు లేని పూజ.
ఇంత అంతరార్థం ఉన్నదాన్ని మనం తెలుసుకోవడానికి టైం లేదు మనకు. మేము ఎంత దూరం నుంచి వచ్చినాం. ఫస్ట్ నేను ఒక్కదాన్ని వస్తా అన్న, పాపం సార్ ఒప్పుకోక నాకు తోడొచ్చిండు. మనం ఎంత దూరం అన్నా పోవాలి నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి. ఇది.